I న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ నటుడు అరెస్ట్, షాక్లో ఫ్యాన్స్. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రముఖ నటుడు మానవతావాది సోనూ సూద్కు గట్టి షాక్ తగిలింది. పంజాబ్లోని లూధియానా కోర్టు ఆయనకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. సోనూ సూద్కు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలని పోలీసులకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాలేదని కోర్టు ఈ ఆదేశాలు ఇచ్చింది. లూధియానాకు చెందిన రాజేష్ ఖన్నా అనే న్యాయవాదిని మోహిత్ శర్మ అనే వ్యక్తి పది లక్షలు మోసం చేశాడని కోర్టులో కేసు వేశారు. దీనికి సోనూ సూద్ సాక్షి అని పిటిషన్లో పేర్కొన్నారు. రిజికా కాయిన్ పేరుతో తనతో పెట్టుబడి పెట్టించినట్లు వెల్లడించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన లూధియానా మెజిస్ట్రేట్ రామన్ ప్రీత్ కౌర్ కోర్టు వాంగ్మూలం ఇచ్చేందుకు రావాలని సోనూ సూద్కు పలుమార్లు నోటీసులు పంపించారు. సోనూ సూద్ హాజరు కాకపోవడంతో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. ఆయనను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలని ముంబైలోని అంధేరి వెస్ట్లో ఉన్న ఒషివార పోలీస్ స్టేషన్కు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈ కేసు విచారణను ఈ నెల పదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. ఇక నటుడు సోనూ సూద్కు అరెస్టు వారెంట్ జారీ చేయడంతో ఆయన అభిమానులకు షాకుకు గురయ్యారు. కాగా సోనూ సూద్ మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకోవడమే కాక గొప్ప మానవతావాదిగా ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ నిత్యం సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కోవిడ్ సమయంలో ఆయన దాతృత్వం చూపించిన ఎంతో మంది సహాయం చేశారు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ షెడ్యూల్లో ఉన్నారు. Thank you for watching this video.